అలాగే నా పేరు Mahidhar, welcome to my channel. ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ నుంచి మన ఛానల్లో latest international affairs, world affairs ఏవైతే ఉంటాయో వాటన్నిటి గురించి కూడా మనం వీడియోస్ అయితే చేస్తాం, డిస్కస్ చేస్తాం, వాటన్నిటి గురించి కూడా క్లియర్ కట్గా మాట్లాడుకుంటాం. సో అవి ఏవి కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో ఈ వీడియో కొంచెం లేట్ అయింది, అయినో యాక్చువల్గా నిన్నే చేయాలి, బట్ కొన్ని వేరే వేరే రీజన్స్ వల్ల చేయలేకపోయాను. కొన్ని వేరే వర్క్స్, కొన్ని కొన్ని వేరే పర్సనల్ రీజన్స్, వీటన్నిటి వల్ల అవ్వలేదు. బట్ యాక్చువల్గా దీని మీద ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. పాకిస్తాన్ చేసిన ఈ పని ఏదైతే ఉందో ఇది నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా దరిద్రమైన పని అని కూడా అనలేమబ్బా. అంటే ఈ పనికి బేసిక్గా ఒక పర్టిక్యులర్ నేమ్ ఏమి ఉండదు. అంటే ఇది పాకిస్తాన్ పని. బేసిక్గా పాకిస్తాన్ కంటే నీచమైన దేశం ఏదైతే అంటే ఏదీ లేదు కదా. సో అలాగే ఇది కూడా అనమాట. ఈ పని కంటే నీచమైన పని ఇంకేం ఉండదు. సో అలా అనమాట. సింపుల్గా చెప్పాలంటే అంతే. పాకిస్తాన్ చేసిన ఈ పని డెఫినెట్గా ఫ్యూచర్లో, ఇప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో ఇది ఇంకా దాని గురించి అంత సీరియస్గా తీసుకోవట్లేదేమో కొన్ని దేశాలైతే, బట్ ఫ్యూచర్లో ఈ సిచ్యువేషన్ని డెఫినెట్గా చెప్తున్నా చాలా దేశాలు ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఇలాంటి పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఎంత పెద్ద యుద్ధం జరిగినా, అది ఎకనామికల్ వార్ఫేర్ అయినా, బార్డర్ వార్ అయినా, లేదంటే what ever it is, మనకి ఎలాంటి యుద్ధం అయినా జరగని మన రెండు దేశాల మధ్య ఇలాంటి నీచ్ కమిన్ కుత్తే పని మాత్రం మనం ఎప్పటికీ చేయకూడదని చెప్పి అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసుకునే అవకాశం కూడా ఉన్నంత దరిద్రమైన పని ఇది. ఎస్, పాకిస్తాన్ అలాంటి పని అయితే చేసింది ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే వాళ్ళు ఇది అన్ఇంటెన్షనల్గా చేశారనేది కూడా అబద్ధం. వాళ్ళు ఇంటెన్షనల్గానే చేశారు, కావాలనే చేశారు, స్పష్టంగా తెలుస్తోంది. ఆ ఎయిర్ స్ట్రైక్స్ వెనకున్న రీజన్ కూడా అదే. వాళ్ళు ఏదో వేరు వేరు కారణాలు ఏవో చెప్తారు, తర్వాత ఇండియా మీద తోసేస్తూ ఉంటారు. డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా అన్నోడు కూడా అదే చేస్తున్నాడు యాక్చువల్లీ. సో అదంతా కూడా వాళ్ళ సంగతి తెలిసిందే కదా, వాళ్ళు వాళ్ళు మారరు, వాళ్ళు అంతే. బట్ వాళ్ళు చేసిన పని ఏదైతే ఉందో డెఫినెట్గా చాలా అంటే చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అది. సో బేసిక్గా ఏం చేశారంటే ఆఫ్ఘనిస్తాన్కి చెందిన క్రికెటర్స్ మీద దాడి చేశారు. క్రికెటర్స్ మీద దాడి చేసి వాళ్ళలో ముగ్గురిని చంపేశారు కూడా. వాళ్ళతో పాటుగా ఇంకొక ఐదుగురు కూడా చనిపోయారు. సో మొత్తంగా ఎనిమిది మంది అయితే చనిపోయారు వాళ్ళు చేసిన ఈ దాడి వల్ల. అంటే ఎయిర్ స్ట్రైక్ అయితే చేసిందనమాట. సో ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్కి దగ్గరలో ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ అయితే జరుగుతుంది. So A C B Afghanistan cricket board చెప్పిన దాని ప్రకారం ఈ ప్లేయర్స్ అందరూ కూడా ఈస్టర్న్ పక్తికా ప్రావిన్స్లోని షరానా అనే ప్రాంతం నుంచి అంటే ట్రావెలింగ్ అయితే చేశారనమాట. సో పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంటుంది ఇది. సో ఆ ప్రాంతంలో ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడటం కోసం వాళ్ళందరూ కూడా వెళ్ళారు. అండ్ ఉర్గున్ వాళ్ళ హోమ్ టౌన్. అండ్ ఆ ఉర్గున్ ప్రాంతానికి రిటర్న్ అవుతున్న టైంలో వీళ్ళందరూ ఒక చోట ఉన్న టైంలో ఆ ప్రాంతాన్ని అయితే టార్గెట్ చేశారు. సో పాకిస్తాన్ ఇంటెన్షనల్గా చేసిందని చెప్పి మొత్తం అందరూ కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఈవెన్ ఏసీబీ కూడా అదే విషయాన్ని అయితే తెలియజేస్తూ వచ్చింది. సో చనిపోయిన ముగ్గురు ప్లేయర్స్ పేర్లు ఏంటి అంటే Kabir and Sibghatullah and Haroon. And ఈ ముగ్గురు క్రికెటర్స్. ఈ ముగ్గురు కాకుండా ఇంకొక ఐదుగురు అయితే చనిపోయారు ఈ మొత్తం ఎంటైర్ సిచ్యువేషన్ కనుక చూసుకుంటే. దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అయితే ఎక్కడా కూడా ప్రొవైడ్ చేయలేదు. అండ్ అన్నెసెసరీ కూడా యాక్చువల్లీ, ఎందుకంటే దీని గురించి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఇది కాదు. దీని గురించి మాట్లాడాల్సిన వే కూడా జస్ట్ ఏదో డీటెయిల్స్ ప్రొవైడ్ చేసి వదిలేయడం కాదు. దీనికి చాలా అంటే చాలా గట్టి రిటాలియేషన్ ఇవ్వాలి. అంటే వాళ్ళు ఆల్రెడీ ఏదో వార్నింగ్ లాంటివి ఇస్తూ ఉండొచ్చు, కొంతమంది బయటకు వచ్చి ఆ పాకిస్తాన్ క్రికెటర్లకు కూడా అదేదో ఉంటుంది అన్నట్టుగా ఎవరో కొంతమంది అక్కడ ఆఫ్ఘనిస్తాన్ మీడియా అఫీషియల్స్ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. బట్ అవన్నీ కాదు, the right counter అనేది పడాలి యాక్చువల్గా పాకిస్తాన్కి, అలా ఇలా పడకూడదు. మరి ఇండియా ఏమన్నా ఇన్వాల్వ్ అవుతుందా దీంట్లో లేదా అనేది మనం వేచి చూడాల్సిందే. అంటే అట్లీస్ట్ ఇండియా ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే బాగుండు అనేది చాలామంది ఒపీనియన్. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి బేసిక్గా చైనాది ఒక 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 ప్లాన్ ఉంది యాక్చువల్లీ. అదేంటంటే ఈ పాకిస్తాన్ని, శ్రీలంకని, బంగ్లాదేశ్ని, అంటే ఇండియా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవైతే దేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తన కంట్రోల్లో పెట్టుకొని తద్వారా ఇండియాని రౌండప్ చేయడానికి ఒక ప్రయత్నం అయితే ఎప్పటి నుంచో చేస్తుంది. అది ఇప్పుడు కాదు. రీసెంట్ టైమ్స్లో ఇండియాకి అమెరికాకి ఇష్యూస్ రావడం వల్ల ఇండియా చైనా మళ్ళీ కలిసి ఈ రెండు దేశాల మధ్య టెన్షన్స్ అనేవి ఆగిపోయి కంప్లీట్గా ఈవెన్ టారిఫ్లు కూడా కొన్నింటి మీద జీరో చేసేసి కావాలంటే మేము ఇంపోర్ట్ చేసుకుంటాం మీ నుంచి, వాడు కొనకపోతే ఏమి మేమున్నాం మీకోసం అని చెప్పి వాళ్ళు నిలబడ్డారు. కానీ చైనాని మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మగలమా? గుండెల మీద చేసుకొని చెప్పండి, నమ్మలేము. అదొక గుంటనక్క దేశం అది. దాన్ని మనం ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేయకూడదు. పూర్తి స్థాయిలో దాన్ని ట్రస్ట్ చేసి మనం బోల్డ్ డెసిషన్స్ అయితే తీసుకోకూడదు. అంటే పెద్ద పెద్ద నిర్ణయాలు మనం తీసుకోకూడదు. ఎందుకంటే పాకిస్తాన్ ఎలాంటిదో పాకిస్తాన్ కంటే పది రెట్లు బ్యాడ్ కంట్రీ చైనా. కాకపోతే ఏంటంటే ఎకనామిక్ సూపర్ పవర్గా చాలా బెటర్ పొజిషన్లో ఉండడం, ఏదైనా కొంచెం అటు ఇటు చేసి ప్రపంచంలో ఎవరైనా వాళ్ళకి ఎదురు కనుక నిలిచారన్నట్టయితే ఓ రెండు వైరస్లు వదలడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు వాళ్ళు. అది నిజం, వాళ్ళు కావాలని వదులుతారు కొన్ని వైరస్లు. సో వాళ్ళకి అనిపిస్తుంటుంది కూడా యాక్చువల్గా కొన్ని వైరస్లు సరిగ్గా పనిచేయకపోతే ఓ షిట్ మ్యాన్ అని ఫీల్ అవుతారు కూడా ఇంటి దగ్గర వాళ్ళు.
అబ్బా ఈ వైరస్ ఏంటి వెయ్యి మందికి ఎఫెక్ట్ అయ్యి తర్వాత ఆగిపోయింది, మన లెక్క ప్రకారం ఇది పది లక్షల మందికి ఎఫెక్ట్ అవ్వాలి కదా, ఇట్లాగే ఉంటుంది వాళ్ళదంతా కూడా. సో ఇలాగా ఎంత కాదనుకున్నా కూడా చైనానైతే మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మలేము. గతాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని కూడా మర్చిపోకూడదు. సో దాంతో జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇప్పుడు మనం అమెరికా ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఓవర్ యాక్షన్ చేస్తుంది, ట్రంప్ పుణ్యం అని చెప్పి. ఆ మనిషికి ఏంటంటే పాపం ఈసారి ఎలాగో నోబెల్ ప్రైజ్ రాలేదు, కనీసం నెక్స్ట్ ఇయర్ అయినా రావాలి కదా పాపం. ఇంకా అందుకోసం అని చెప్పి దానికోసం తెగ ట్రై చేస్తున్నాడు. ఇంకా దానికోసం ఏవేవో చేస్తుంటాడు. ఈ యుద్ధం గురించి కూడా స్టేట్మెంట్ వదులుతున్నాడు. యా అఫ్ కోర్స్ పాకిస్తాన్ మొదట అటాక్ చేసింది I know, but నేను ఆపాలనుకుంటే ఆపొచ్చు, అంటే ఇది నా దాకా వస్తే నేను ఆపేస్తాను, చాలా చిన్నది నాకు ఇది అన్నట్టుగా ఏదో కొంచెం చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాడు పాపం. యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు దోహాలో కూర్చున్నారు, ఈ ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ ఇప్పుడు ప్రజెంట్ దోహాలో కూర్చున్నారు. అంటే నేను ఈ వీడియో చేస్తుంది రాత్రి ఒంటి గంట ఇరవైకి. ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే మాత్రం వాళ్ళు దోహాలో కూర్చొని, అంటే ఈ పాటికి అయిపోయి ఉంటుందిలేండి ఆ మీటింగ్ కూడా. సో ఆ శాంతి చర్చలు జరుపుతున్నారు. ఏందో వీళ్ళందరూ కూడా అనిపిస్తుంటున్నారు. అంటే ఆ శాంతి చర్చల తాలూకా పర్యావసనం ఎప్పుడు కూడా నెగిటివే ఉంటుందని తెలిసి కూడా ఎందుకు చేస్తారనే క్వశ్చన్ నాకు ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది నన్ను. అంటే ఏదో డైలాగ్ ఉంటుంది ఏదో సినిమాలో, నన్ను ఎప్పుడు వెంటాడేమో నాన్న, నాన్న ప్రేమతో నాన్న అనేది నన్ను ఎప్పుడు వెంటాడే ఒక ఎమోషన్ అట్లాగే ఉంటుంది నాకు ఇదైతే. ఏమో ఎందుకు చేస్తారనిపిస్తుంటుంది నాకు. సో ఇప్పటికైతే ఈ ముగ్గురు క్రికెటర్స్ చనిపోయినట్టుగా అనౌన్స్ చేశారు. అండ్ తర్వాత వాళ్ళు ఇమీడియట్గా ఒక డెసిషన్ అయితే తీసుకుంది. అదేంటంటే ఒక ట్రై సిరీస్ జరగబోతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ మంత్ జరగబోతుంది. పాకిస్తాన్, శ్రీలంక అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు మూడు దేశాల మధ్య జరగబోతుంది. సో ఆఫ్ఘనిస్తాన్ ఇమీడియట్గా అందులోంచి వెనక్కి అయితే వచ్చేసింది అనమాట, విత్డ్రా అయిపోయింది. సో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఒక రెస్పెక్ట్ లాగా ఒక గెస్టర్ని అయితే చేస్తూ ఈ విత్డ్రాల్ అయితే చేశారు. సో మన వాళ్ళు కూడా మన సైడ్ నుంచి కూడా ఒక ఒపీనియన్ ఉంది. అదేంటంటే ఎందుకు ఆ సిగ్గుమాలిన పాకిస్తాన్తో క్రికెట్ ఆడటం? సరే అబ్బా, what ever it is, అది ఏదో అయ్యిందనే అనుకుందాం, ఆసియా కప్పేనబ్బా, సరే ఆసియా కప్పే, అది లేకపోతే ఉండలేమా, అది లేకపోతే అవ్వదా మనకి, అది లేకపోతే నడవదా మనకి, ఎందుకు ఆడటం? సి ఇండియన్స్తో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఏమో లేదు లేదు అలా చేయకూడదు బాయ్కాట్ చేయాలంటారు, ఇంకో సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఏమో చూసేస్తుంటారు, మ్యాచ్లు వచ్చాయంటే చూసేస్తారు, ఇవన్నీ జరుగుతున్నాయని తెలిసి కూడా చూసేస్తారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే బాయ్కాట్ చేయాలన్నోడు కూడా వీళ్ళు చూస్తాడు. ఇవన్నీ ఉంటాయి అక్కడ. మన ఇండియాలో ఉన్న ఆ డ్యూయల్ మైండ్ సెట్ ఏదైతే ఉందో అది కూడా ఒక ప్రాబ్లమే. ఇప్పుడు ఒక కంట్రీ కోసం ఆలోచించినప్పుడు కంప్లీట్గా దాని మీద స్టాండ్ తీసుకొని నిలబడడం అనేది మన దగ్గర చాలా తక్కువగా అరుదుగా జరుగుతుంటుంది. ఏదో భూమిలో కోహినూరు డైమండ్ లాంటి వజ్రాలు పడడం ఎలాగైతే అరుదో సేమ్ అంతే అరుదుగా ఒక స్టాండ్ అంటే ఆ స్టాండ్ మీద నిలబడడం అనేది జరుగుతూ ఉంటుంది మన ఇండియన్స్, చాలా రేరుగా ఉంటుంది అట్లాగా. సో ఈ విషయంలో కూడా అదే జరిగింది. యాక్చువల్గా మ్యాచ్కి మంచి వ్యూవర్షిప్ వచ్చింది. ఎందుకు వచ్చింది? జనాలు చూస్తేనే వచ్చింది. అంతకుముందు ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ అంతే వచ్చింది. ఏం మారిపోయింది? ఇప్పుడు మ్యాచ్లు చూసేవాళ్లే కదా బాయ్కాట్ అని చెప్పి చెప్పారు, వాళ్ళకే కదా తెలుసు దానికోసం. వాళ్ళు బాయ్కాట్ అని చెప్పి మళ్ళీ అంతే వ్యూవర్షిప్ వస్తే ఇంకేం మారినట్టు? ఏం మారదు. సో వాళ్ళైతే ఈ డెసిషన్ తీసుకున్నారు. అండ్ ఇండియా నుంచి కూడా పీపుల్ నుంచి ఒక కైండ్ ఆఫ్ స్ట్రాంగ్ ఒపీనియన్ అయితే ఉంది. ఏమనంటే ఇలాగ ఇండియా కూడా దీన్ని బాయ్కాట్ చేస్తే బెటర్, ఈ పాకిస్తాన్తో కంప్లీట్గా క్రికెట్ అనేది ఆపేస్తే బెటర్, స్పోర్ట్కి పాలిటిక్స్కి సంబంధం లేదు కదా అని మీరు అనొచ్చు. ఇప్పుడు పాకిస్తాన్ చేసింది ఏంటి మరి? స్పోర్ట్ని ఇన్వాల్వ్ చేయలేదా? స్పోర్ట్ ప్లేయర్స్ని ఇన్వాల్వ్ చేయలేదా? క్రికెటర్స్ని ఇన్వాల్వ్ చేయలేదా? చేసింది కదా. వాళ్ళు అనుకుంటున్నారు ఏంటి, సరే ఇది ఇది పాలిటిక్స్, ఇది స్పోర్టు, మనం దీన్ని వేరువేరుగా చూడాలి, దీన్ని నీ కన్నుతో చూడాలి, దీన్ని నీ కన్నుతో చూడాలని వాళ్ళు ఏమో అనుకుంటున్నారు. ఎట్లేదు, రెండు కళ్ళు పడతాయి, దీని మీద పడతాయి, దీని మీద పడతాయి, దీని తాలూకు ఎఫెక్ట్ దీని మీద చూపిస్తారు, దీని తాలూకు ఎఫెక్ట్ దీని మీద చూపిస్తారు, జరుగుతూనే ఉంటుంది మొత్తం, అలాగే ఉంటుంది. సో ఇంకేముంది చెప్పండి, అలాగే నడుస్తుంది. సో మనం వాళ్ళు ఇప్పుడు ఎలాగైతే ఒక ఇమీడియట్ డెసిషన్ తీసుకున్నారో అలాంటి ఒక ఇమీడియట్ డెసిషన్ మనం తీసుకోగలగాలి. వాళ్ళకి ఎవరు చెప్పలేదు కూడా, ఇక్కడ చెప్పినా కూడా ఎవరు చేయట్లేదు. అరిశారు, గోల చేశారు, ట్రెండ్ చేశారు, ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ వాటిల్లో కానీ సోషల్ మీడియా మొత్తం హోరెత్తించారు. అబే మేము మాట అంటే మాట, మేము ఇలా ఆడేస్తాం, మాకు అన్నీ అనవసరం మాకు. కెమెరాల ముందు కావాలంటే షేక్ హ్యాండ్లు ఇచ్చుకోం, కెమెరాలు వెనక్కి వెళ్ళి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటాం మేము, మాకు అది అలవాటే మాకు. ఇవన్నీ ఇలాగే నడిచింది. ఇంకా బీసీసీఐకి ఏం చెప్తాం చెప్పండి. ఇంకా మొన్న ఎవరో వచ్చి ఏదో కేసు వేశారంట ఢిల్లీ హైకోర్టులోనే ఎక్కడో, బీసీసీఐ అంటే గుర్తొచ్చింది నాకు. టీమిండియాని టీమిండియా అని పిలవకూడదంట, అది బీసీసీఐ టీం కదా. బీసీసీఐ టీంని టీమిండియా అని పిలవడం వల్ల భారతదేశం మొత్తానికి కూడా అది ఎఫెక్ట్ చేస్తుంది, అలా చేయకూడదని చెప్పి ఎవరో కేసు వేశారట. కోర్టు వెంటనే కొట్టేసింది, ఎలా దిక్కుమాల కేసు నువ్వు అని చెప్పి. సో ఇలాంటివి కూడా చేసేటోళ్ళు ఉన్నారు మన దగ్గర. అంటే మనం మన పీపుల్ ఐడియాలజీ చెప్తున్నా, మన పీపుల్ మైండ్ సెట్ చెప్తున్నా. టీమిండియాని టీమిండియా అని పిలవడానికి కూడా వాళ్ళకి ప్రాబ్లమే, సరే అదంతా వేరే విషయం. బట్ చెప్తున్నా, మనం మనం ఏం చెప్పకూడదు పీపుల్కి, బీసీసీఐకో లేదంటే అక్కడ ఉన్న ఐసీసీకో ఎవరు చెప్పకూడదు. మనం వాళ్ళంతటా వాళ్ళే ఇమ్మీడియట్గా ఒక యాక్షన్ తీసుకొని పాకిస్తాన్ని తీసేస్తారా ఆసియా కప్ నుంచి, మేము వెళ్ళిపోవాలా చెప్పండి, మీ ఇష్టం, మేము వెళ్ళిపోతామంటే వెళ్ళిపోతాం, మా ప్లేయర్స్కి రెస్ట్ కూడా ఇచ్చుకుంటాం, ఏం పోయింది మాకు, కావాలంటే బ్రాడ్కాస్ట్ రైట్స్ ఏవైతున్నాయో రిటర్న్ ఇచ్చేస్తాం అంతే. అలా మాట్లాడుకుంటే నెక్స్ట్ లెవెల్ పాకి నెక్స్ట్ మినిట్లో పాకిస్తాన్ వెళ్ళిపోద్ది బయటికి. ఆ చేయరు మనోళ్ళు, ఎందుకంటే ఏమో అర్థం కాదు. సో ఇంకా ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ అయిన రషీద్ ఖాన్ కూడా సోషల్ మీడియాలోకి వచ్చి చాలా గట్టిగానే రియాక్ట్ అయ్యాడు.
I am deeply saddened by the loss of civilian lives in the recent Pakistani aerial strikes on Afghanistan, a tragedy that claimed lives of women, children and aspiring young cricketers who dreamed of representing their nation on the world stage. It is absolutely immoral and barbaric to target civilian infrastructure. These unjust and unlawful actions represent a grave violation of human rights and must not go unnoticed. In light of the previous innocent souls lost, I welcome the A C B's decision of withdrawing from upcoming fixtures against Pakistan. I stand with our people at this difficult time. Our nation dignity must come before all else. This is very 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 fantastic response actually. నిజంగా చెప్తున్నా, ఒక విరాట్ కోహ్లీ నుంచో, ఒక రోహిత్ శర్మ నుంచో, ఒక హార్దిక్ పాండ్యా నుంచో, ఒక సూర్యకుమార్ యాదవ్ నుంచో, లేదంటే ఒక శుభ్మన్ గిల్ నుంచో, వీళ్ళ నుంచి కూడా ఇలాంటి kind of response as quick as possible వచ్చి వాళ్ళు కూడా చెప్పాలి, వాళ్ళు కూడా పాయింట్అవుట్ చేయాలి, why we are still playing with Pakistan అనే ఒక మాట వదలాలి. వదలలేరు, ఎందుకంటే రాజకీయాలు, మళ్ళీ రాజకీయాలు చేస్తారు మళ్ళీ. అంతా తోపు ప్లేయర్స్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ వీళ్ళ విషయాల్లోనే రాజకీయాలు చేస్తారు. ఇదంతా వాళ్ళకి చెప్పండి, పెద్ద విషయం కాదు, చేస్తూ ఉంటారు రాజకీయాలు. అందుకని వాళ్ళు భయపడి వాళ్ళు చెప్పరు, వాళ్ళు మాట్లాడరు, ఇంకేమంటాం వాళ్ళనైనా సరే. బట్ ఎంత పర్ఫెక్ట్గా రియాక్ట్ అవ్వాలో అంతే పర్ఫెక్ట్గా రియాక్ట్ అయ్యాడు. అండ్ పాకిస్తాన్ని ఎండబెట్టాడు, ఎండగట్టాడు. At the same time Afghanistan people తరపున మాట్లాడాడు, క్రికెటర్స్ తరపున మాట్లాడాడు, అన్నీ జరిగాయి. సో that is right, అలాగే చేయాలి. అలాగే ఫజల్ హక్ ఫారూఖీ కూడా రెస్పాండ్ అయ్యాడు దీనికోసం. సో అతను దీన్ని మెసాగర్ అని చెప్పి మెన్షన్ చేశాడు. సో ఎస్, అతను కూడా అదే, the massacre of innocent civilians and our domestic cricket players by these oppressors is a heinous unforgivable crime అని చెప్పి. అలాగే మహమ్మద్ నబీ కూడా కామెంట్ చేశాడు, this incident is not only a tragedy for Paktika but for the entire Afghan cricket family and the nation as a whole అని చెప్పి. సో ఇలాగా క్రికెటర్స్ అందరూ కూడా చాలా హార్ష్గానే రియాక్ట్ అయ్యారు. బట్ ఇవేవి కూడా ఎక్కడా కూడా అంటే వరల్డ్ లీడర్స్ దృష్టిలో ప్రాపర్గా కనపడవు. నాకు అదే అర్థం కాదు. ఇవన్నీ కూడా ఒక సివిలియన్ విషయంలో ఇంత పెద్ద ఇష్యూగా అనిపిస్తోంది కదా ఒక సివిలియన్కి, నాలాంటి ఒక కామన్ పర్సన్కి, ఒక భారతీయుడికి ఇది చాలా పెద్ద విషయంలో అనిపిస్తోంది, ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. బట్ వరల్డ్ లీడర్ స్టేజ్లో ఉండి, వరల్డ్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండి ఏదైనా ఒక డెసిషన్ని ఇమీడియట్గా తీసుకొని దాని తాలూకు పర్యవసనాలు ఏదైనా సరే ఫేస్ చేయగలిగే సిచ్యువేషన్ ఉన్నవాళ్ళు కూడా కొంతమంది not at all interested in these things, not at all focusing on these things, not at all saying that this is wrong, ఇది తప్పని చెప్పట్లేదు. అది ఎందుకంటే ఏమో అర్థం కాదు వాళ్ళంతే. ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు, పాకిస్తాన్ అటాక్ చేసింది, బట్ నేను కావాలనుకుంటే యుద్ధాన్ని ఆపేస్తాను, అంతే, ఇంతే ఉంటుంది. చెప్తున్నా కదా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి ఆల్రెడీ అక్కడ దోహాలో రెండు దేశాల మధ్య శాంతి చర్చలు జరుగుతున్నాయి. ఇది శాంతి చర్చలు జరిపేటటువంటి సిచ్యువేషన్? వాళ్ళు చేసిన పని ఆ స్థాయి పనా కాదు కదా. ఒక ఆపరేషన్ సింధూరో లేదంటే ఏదైనా ఒకటి ఎయిర్ స్ట్రైక్ ఏదో ఒకటి జరగాలి కదా, అది జరగట్లే. ఏమంటే ఏమో తాలిబన్స్ అయితే you know they are they are on a side that వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అంత పెద్ద ఫోర్స్ కాదు, వాళ్ళకి ఇండియా సపోర్ట్ డెఫినెట్గా కావాలి. ఇండియా ఓపెన్గా సపోర్ట్ చేయలేదు, ఇండైరెక్ట్గా ఎంతవరకు చేయగలదో అంత చేస్తుంది, అది వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సరిపోదు. సో ఇప్పుడు తాలిబన్స్ ఒకళ్ళు సీరియస్గా రియాక్ట్ అయ్యి పాకిస్తాన్ మీదకి పీక్స్లో యుద్ధానికి వెళ్ళిపోయి ఇంకా మేబీ పాకిస్తాన్ని కంప్లీట్గా చిన్నాభిన్నం చేయగలరా, ఆ నాలుగు పార్ట్ల కింద పాకిస్తాన్ని మార్చగలరా, అది నాకు తెలిసి డౌటే. సో నేను అనుకోవడం అయితే ఇప్పుడు ఇమీడియట్గా ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా కొంచెం మెల్లిమెల్లిగా రియాక్ట్ అవుతారేమో. బట్ అలా కాకుండా బాలోచిస్తాన్కి ఇమీడియట్గా సపోర్ట్ అనేది చేస్తే బాలోచిస్తానే బేసిక్గా పాకిస్తాన్ని కొంచెం సగం కంట్రోల్ చేస్తుంది. బాలోచిస్తాన్, సింధ్, పంజాబ్, కేపీ ఈ ఫోర్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా గట్టిగా టార్గెట్ చేస్తే this is the right time actually. But చూడాలి మరి, నాకైతే డౌటే వాళ్ళు అలా చేయగలుగుతారని నేనైతే అనుకోవట్లేదు. ఇంకా we have to wait and watch. ఇంకా ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది చూడాలి. యాక్చువల్గా there is another point, I make a separate video on that. ఈరోజు ఈవినింగ్ వస్తుంది, సెపరేట్ వీడియో వస్తుంది. ఆడు ఉన్నాడు కదా ఆసిఫ్, ఆసిఫ్ మునీరా, వాడే ఒక ఓవర్ యాక్షన్ అది చేశాడు కొంచెం. వాడి ఓవర్ యాక్షన్ కోసం ఒక సెపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం మనం. Okay, so that's guys, thank you, thanks for watching the video. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. నేను ఇంకా అంటే ఈ ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద ఎక్కువగా వీడియోలు చేయలేదు కాబట్టి నేను మీకు ఎండ్ స్క్రీన్స్లో ప్రస్తుతానికి ఏం పెట్టట్లేదు. బట్ డెఫినెట్గా వెరీ సూన్ నేను ఎండ్ స్క్రీన్స్ అయితే పెడతాను. అండ్ అంటే మనం ఇవన్నీ కంటిన్యూస్గా చేసుకోవడం మొదలు పెట్టాక డెఫినెట్గా I do that. So అది point. So that's guys, this the video. Video కనుక మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇన్స్టాగ్రామ్ ఐడి అవసరం అయితే మేము ఎక్కడ వచ్చి ఫాలో అవచ్చు. Thank you so much. Bye. Video next video. Bye bye.